కోట్లల్లో కోచింగ్, దేశంలో 70,000 కోట్లు చేరిన కోచింగ్ సెంటర్ల వ్యాపారం. 2028 నాటికి 1.38 లక్షల కోట్లు పెరిగే అవకాశం. ఇన్ఫినియం మార్కెటింగ్ రీసెర్చ్ తాజా నివేదిక అంచనా. 78% సెంటర్లో కనీస ప్రమాణాలు లేవు గుర్తించిన కేంద్ర విద్యాశాఖ. అయినా ఏటా లక్షల్లో ఫీజులు వసూలు చేస్తున్న శిక్షణ కేంద్రాలు. పోటీ పరీక్షలో వైఫల్యంతో మనోవేదనకు గురవుతున్న సగటు విద్యార్థులు. ఏటా వేలలో ఆత్మహత్యలు చేసుకుంటున్న ఎంసీఆర్బీ గణాంకాల వెల్లడి. నష్ట నివారణ కేంద్ర ప్రత్యేక కమిటీ వేసిన వెలుగుపడిన మార్గదర్శకాలు. కోచింగ్ సెంటర్లో నియంత్రించండి. నిజంగా ఇవాళ హైదరాబాద్లో దిల్సుఖ్ నగర్ అయితేంది, అదేవిధంగా అమీర్పేట అయితేంది, ఒక జిల్లా, అన్ని జిల్లా కేంద్రాలలో కోచింగ్ల పేరుతో, తెలంగాణ వచ్చిన తర్వాత కోచింగ్ల పేరుతో వందలాది మంది నిరుద్యోగులు కోచింగ్ల సెంటర్లకు కనీసం వాళ్ళు పాటించవలసిన ఏ అయితే నిబంధనలు ఉంటాయో అవి ఏవి ఉండవు. లక్షల రూపాయలు కోచింగ్ల పేరుతో దోస్తున్నారు. దీని మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే వైద్యం, విద్య వ్యాపారం అయిపోయింది. ఇది ఒక రకమైన దందా. దీని మీద ఈ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి ఎవరైతున్నారో ఆయన రెస్పాండ్ అవ్వాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈ ముఖ్యమంత్రి రెస్పాండ్ అవ్వాల్సిన అవసరం ఉంది. ఏ అయితే శాఖపరమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. కోచింగ్ సెంటర్ ఉన్నత విద్యా మినిస్టర్ ఎవరైతే ఉన్నారో ఆయననే నేను చెప్పేది, ఆయన తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇటువంటి వాటి మీద ఉక్కుపాదం మోపాల్సిన అవసరం ఉంది. ఇది పెద్ద క్రైమ్. ఎందుకంటే మనకు తెలవకుండానే వందలాది మందిని ఆత్మహత్య చేసుకోవడానికి ప్రేరేపిస్తుంది. ఎందుకంటే వాళ్ళ కాడ నాణ్యమైన కోచింగ్ సెంటర్ లేక, లక్షలలో పైసలు పెట్టలేక ఎవరు పోతురు? ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ బువ్వకు గతిలేని తల్లిదండ్రులు వాళ్ళు ఆరుగాలం కష్టపడి శ్రమించి పైసలు పంపిస్తే, ఇగో ఈ నాణ్యత లేని సెంటర్లలో కోచింగ్ తీసుకొని ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఉంది. ఇది పెద్ద క్రిమినల్. వీళ్ళ మీద కేసులు పెట్టాల్సిన అవసరం ఉంది, జైలు కూడా తోలాల్సిన అవసరం ఉంది. మరో